హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు రూమ్ అండ్ రూమ్ ప్రాపర్టీస్ ఫ్రెండ్స్ ఈరోజు మనకి జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే టోటల్గా నైన్ హౌసెస్ అయితే ఈరోజు కన్స్ట్రక్షన్ చేసి రెడీ టు మూలో ఈరోజు సేల్ చేయటం అయితే జరుగుతుందండి మనకి ఇక్కడ వచ్చేసి వన్ ఫార్టీ టూ స్క్వేర్ హార్స్ నుంచి వన్ ఫిఫ్టీ స్క్వేరస్లో జీ ప్లస్ వన్ ఇండిపెండెంట్ హౌసెస్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయి మనకి హౌసెస్కి వచ్చేసి త్రీ సైడ్స్ రోడ్ అయితే ఉన్నాయండి ప్రజెంట్ ఇప్పుడు మీకు వీడియో లో కవర్ చేసి చూపించే హౌస్ అయితే మాటకు వన్ ఫార్టీ ఫైవ్ స్క్వేర్ హెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అంది ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ ఫేసింగ్ అండి ఈ హౌస్ కి టూ సైడ్స్ రోడ్ అయితే ఉంటుంది అండ్ ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి థర్టీ ఫైవ్ బై థర్టీ సెవెన్ అండ్ ప్రైజ్ వచ్చేసి మనకి వన్ సిఆర్ నైన్టీన్ లాక్స్ అయితే కోర్ట్ చేస్తున్నారు అండి ఈ ప్రైజ్ అయితే మనకి నెగోషియబుల్ ఉంటుంది సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే ఆన్ డిస్ప్లేలో మీకు డైరెక్ట్ ఓనర్ నంబర్స్ ప్రొవైడ్ చేశాను ఆ నెంబర్స్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పే లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది ఇన్ కేస్ ఓనర్స్ కనుక మీకు కాల్ లిఫ్ట్ చేయలేకపోయినా కూడా త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింక్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఓనర్స్ అయితే మీకు రెస్పాండ్ అయితే ఆటోమేటిక్ అయితే జరుగుతుందండి అండ్ ఈ హౌస్ టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ మున్సిపాలిటీ పర్మిషన్ అండి అండ్ ఆల్ బ్యాంక్స్లో మనకి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ ఫెసిలిటీ కూడా వస్తుంది అండ్ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి పార్కింగ్ ఏరియాను టూ బిహెచ్కే పోషన్ అయితే ఉంటుందండి అండ్ మనకి ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి ఇక్కడ టూ బిహెచ్కే పోషణ ఉంటుందండి అండ్ ఈ హౌస్ లొకేషన్ విధంగా చూసుకున్నట్టయితే బోరంపేటకి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది బాచిపల్లికి సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అండ్ గన్ను మహిసమ్మ కి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉన్న సారేగోడమండి ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి అండ్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది అండ్ ఓరా రెజి ఫైవ్ కి వన్ కేఎం డిస్టెన్స్ అయితే ఉంటుందండి అండ్ వీళ్ళ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ కనుక చూసుకున్నట్టయితే చాలా బాగుంటుందండి వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరుగుతుంది క్వాలిటీ వైజ్ వీళ్ళు కూడా కాంప్రమైజ్ అయితే కారండి వీళ్ళు వచ్చేసి మంచి రిప్టేర్ ఉండే బిల్డర్స్ అండి ఆల్మోస్ట్ వీళ్ళు టూ హండ్రెడ్ హౌసెస్ పైగా కన్స్ట్రక్షన్ చేసి సక్సెస్ఫుల్ గా కస్టమర్స్ కూడా హ్యాండ్ ఓవర్ కూడా చేయడం అయితే జరిగిందండి బాచిపల్లి ప్రగతి నగర్ కాజీపల్లి మల్లంపేట బీరంగూడ సరౌండింగ్స్ లో చాలా వరకు వీళ్ళు కన్స్ట్రక్షన్ అయితే చేశారు సో ఇంట్రెస్టెడ్ ఇమీడియట్గా ఆన్ డిస్ప్లే ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడాను మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుందండి మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ని ప్రొవైడ్ చేస్తామండి దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాక మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో అయితే మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలవండి ఓకే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ वीडियो प्लीज़ लाइक सब्सक्राइब